Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. రామ్ చరణ్ నటిస్తున్నటువంటి పెద్ది సినిమా మార్చి ఇరవై ఏడున విడుదలయ్యేందుకు సన్నాహాలు చేసుకుంటున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమాకి విపరీతమైనటువంటి క్రేజ్ వచ్చింది. ఏదైతే ఆ చికిరి పాట జనాల్లోకి భయంకరంగా వెళ్ళిపోయింది. చిన్నపిల్లల దగ్గర నుంచి వయసు మళ్ళిన వాళ్ళ వరకు ఆ పాటని అని ఇమిటేట్ చేయడం కానీ ఇది చేయడం కానీ చేస్తున్నారు. బ్రహ్మాండం. అంటే ఇటీవల కాలంలో ఏఆర్ రెహమాన్ నుంచి ఇంత గొప్ప ఆదరణ పొందినటువంటి పాట రాలేదని మనం చెప్పొచ్చు. అంటే అతను బీజిఎం అందించడం, అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయడంలో అతను ఎక్స్పర్ట్. హిందీలో ఈ ఏడాది ఘన విజయం సాధించినటువంటి చావా చిత్రానికి అతను బీజిఎం చేశాడు. అసలు అదొక అద్భుతం. అంటే ఆ సీన్స్, ఆ ఎమోషనల్ సీన్స్, విపరీతంగా ఎమోషనల్ సీన్స్ కానీ యాక్షన్ సీన్స్ కానీ ఇవన్నీ అంత బ్రహ్మాండంగా ఎలివేట్ అయ్యి ఆ సినిమా విజయంలో కీలక పాత్ర పోషించాయంటే దానికి కారణం ఏఆర్ రెహమాన్ అందించినటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్. అయితే బ్యాక్గ్రౌండ్ స్కోరు అందించడంలో ఇంత ఎక్స్పర్ట్ అయినటువంటి రెహమాను ఒకప్పుడు ఆయన ట్యూన్స్ కూడా ఉర్రూతలూగించేవి. ఇప్పటికి కూడా రెహమాన్ ఒక రోజా కానీ ఒక బొంబాయి కానీ ఇలాగా కొన్ని సినిమాల్లో పాటలు ఇప్పటికి కూడా హల్చల్ చేస్తూనే ఉంటాయి. ఇప్పటికీ అంటే ఏఆర్ రెహమాన్కి కోట్లాది మంది అభిమానుల్ని తెచ్చిపెట్టాయి. అయితే తర్వాత తర్వాత మరి ఎందుకనో కానీ బీజిఎం పరంగా, అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ పరంగా అతను ఎంత గొప్పగా మార్కులు స్కోర్ చేసినా ఈ ట్యూన్స్ పరంగా అయితే ఈ మధ్య కాలంలో ఆ స్థాయి, అంటే మొదట్లో ఆయన కెరీర్ బిగినింగ్లోనే కాదు, దాదాపుగా ఒక పది పదిహేను ఏళ్ళు ఆయన తిరుగులేని దీని కింద ఇదయ్యాడు, తిరుగులేని సంగీత దర్శకుడిగా చలామణి అయ్యాడు. తర్వాత తర్వాత కొంచెం తగ్గుతూ వచ్చింది ఆయన బాణీల్లో ఉండే ఇది. ఇప్పుడు కానీ ఈ ఈ సినిమాలో పెద్ది సినిమాలతో మాత్రం మళ్ళీ అతను బ్యాక్ టు దీనిలాగా బౌన్స్ బ్యాక్ అవుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. అయితే తెలుగులో ఈ సినిమా భయంకరమైనటువంటి క్రేజ్ ఉంది. తెలుగులో ఆ సినిమాకి పోటీ లేదు. కానీ బాలీవుడ్లో మాత్రం ఈ సినిమాకి గట్టి పోటీ ఎదురవుతుంది. అంటే ఈ సినిమా ఇప్పుడు రామ్ చరణ్ నటిస్తున్నటువంటి సినిమా మన తెలుగు సినిమా తెలుగుకి మాత్రమే పరిమితం కాదన్న విషయం మనందరికీ తెలుసు. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ ఒక గ్లోబల్ స్టార్ అవ్వడం మనం చూసాం. దానికి తోడు ఇందులో జాన్వీ కపూర్ రామ్ చరణ్తో యాక్ట్ చేసింది. యాక్చువల్గా జాన్వీ కపూర్ తెలుగు ఎంట్రీ రామ్ చరణ్తోనే ఉంటుందని చెప్పి అందరూ అప్పట్లో అనుకున్నారు. అంటే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా చిరంజీవి శ్రీదేవి యాక్ట్ చేసి అది అద్భుతమైనటువంటి విజయం సాధించిన ఆ సినిమాని, ఆ సినిమాకి ప్రీక్వెల్గా కానీ లేదంటే ఆ సినిమాని కొంత ఆధునిక సాంకేతిక హంగులన్నింటినీ అద్ది దాన్ని రీమేక్ చేస్తే అందులో ఈ వీళ్ళిద్దరూ యాక్ట్ చేస్తారు. ఆ సినిమా ద్వారా జాన్వీ తెలుగుకి పరిచయం అవుతుంది. ఎందుకంటే శ్రీదేవికి ఉన్న ఫాలోయింగ్ మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అంటే ఆమెకు దేశవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉన్నారు. అటు తమిళ తమిళియన్స్ కూడా తమ ఆడపడుచు కింద ఫీల్ అవుతారు. కానీ తెలుగులో ఇంకా ఎక్కువ ఆమెకి ఇది ఉంది. ఆమె చేసిన సినిమాలు గొప్ప సినిమాలన్నీ కూడా ఎక్కువ తెలుగులో, పదహా అంటే పదహారేళ్ల వయసు కావచ్చు, లేకపోతే అడవి రాముడు కావచ్చు, వేటగాడు కావచ్చు, ఇలాగా ఒక ఊపు ఊపేసి తర్వాత బాలీవుడ్లో కూడా వెళ్ళి బాలీవుడ్లో కూడా హయ్యెస్ట్ పెయిడ్ హీరోయిన్గా చేసిన విషయం మనకు తెలుసు. పైగా అంటే ఒక హీరోయిన్కి సూపర్ స్టార్డమ్ వచ్చి రావడానికి ఒక నిదర్శనంలాగా నిలిచేది ఏంటంటే హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా చేయడం. అలాగా ఆమె హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా కూడా చాల్బాజ్ అనే సినిమా చేసింది. అప్పటికే సూపర్ స్టార్స్ అనేటువంటి రజనీకాంత్, సన్నీ డియోల్ అందులో హీరోలుగా యాక్ట్ చేశారు. మెయిన్ లీడ్ అంటే మన తెలుగులో గంగా మంగ, రాముడు భీముడు లాంటి సినిమా, అక్కడ కూడా హిందీలో కూడా ఆ తరహా సినిమాలు రామ్ ఔర్ శ్యామ్ ఇలాగా కొన్ని సినిమాలు వచ్చినా కూడా మళ్ళీ శ్రీదేవితోటి ఆ సినిమాని తీయడం, ఆ సినిమా కూడా గొప్ప విజయం సాధించడం మనం చూసాం. అటువంటి శ్రీదేవి కుమార్తె జాన్వీ కపూర్ తెలుగులో ఫస్ట్ రామ్ చరణ్ తోటి ఎంట్రీ ఇస్తుందని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ అది అవ్వలేదు. దేవర సినిమాతో ఎన్టీఆర్ తోటి, అంటే సీనియర్ ఎన్టీఆర్తో ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాల్లో జస్టిస్ చౌదరి, వేటగాడు, కొండవీటి సింహం, ఇలా ఎన్నెన్నో గొప్ప సినిమాల్లో సూపర్ డూపర్ హిట్ సినిమాల్లో నటించినటువంటి ఎన్టీఆర్ శ్రీదేవి నటించి ఘన విజయం సాధించడం చూసాం. తర్వాత ఎన్టీఆర్ మనవడైనటువంటి ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్తో శ్రీదేవి సారీ శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ ఎంట్రీ ఇచ్చింది. ఆ విధంగా రామ్ చరణ్తో మిస్ అయినా ఇప్పుడు ఈ పెద్ది సినిమాతోటి ఇప్పుడు మళ్ళీ ఈ రెండో సినిమాలో యాక్ట్ చేస్తుంది. అయితే ఇప్పుడు ఈ పెద్ది సినిమాకు వచ్చినటువంటి పెద్ద గండం ఏంటంటే బాలీవుడ్లో పంతొమ్మిదో తారీఖున ఒక పెద్ద ఫైట్ జరగబోతుంది. ఆ ఫైట్ ఏంటంటే ఇప్పుడు దురంధర సినిమా ఎంత గొప్ప విజయం సాధిస్తుందో మనం మనం చూసాం. ఇప్పటికీ స్టిల్ ఎక్కడ ఇరవై కోట్లు తగ్గకుండా, అంటే విడుదలైన ఇరవై రెండు ఇరవై మూడు రోజులు అవుతున్నా కూడా ఇరవై కోట్లకు తగ్గకుండా వసూలు చేసి ఇప్పటికే వెయ్యి కోట్లు పైగా వసూలు చేసి ఇప్పటివరకు ఇండియన్ సినిమా హిస్టరీలో టాప్ టెన్గా నిలిచినటువంటి సినిమాల జాబితాలో సగర్వంగా స్థానం సంపాదించుకొని టాప్ ఫైవ్ సినిమాల జాబితాలో చేరడానికి వడివడిగా అడుగులు తీస్తున్నటువంటి దురంధర్ సినిమాకి సీక్వెల్గా వచ్చిన వస్తున్నటువంటి దురంధర్ టూ మార్చి పంతొమ్మిదో తారీఖున వస్తుంది. అదే పెద్ద గండం అనుకుంటే నెక్స్ట్ టాక్సిక్. ఇప్పుడు Yash, Kannada super star Yash K G F one K G F టూతో అతను ఎంతటి సంచలనం సృష్టించాడో మనం చూసాం. మన తెలుగులో కూడా అసాధారణమైనటువంటి విజయం సాధించింది, బాలీవుడ్లో కూడా కలెక్షన్ల దుమ్ము లేపేసింది ఆ సినిమా. అంటే కేజీఎఫ్ కేజీఎఫ్ టూ వచ్చిన చాలా సంవత్సరాల తర్వాత యష్ ఆ సినిమాతో వస్తున్నాడు. గీతూ మోహన్ దాస్ అని ఒక లేడీ డైరెక్టర్ ఆ సినిమాకి డైరెక్టర్. అంటే రెండు సినిమాలు, అంటే ఈ రెండు సినిమాల్లో ఏదైనా కొంచెం వెనక్కి వెళ్తుందా ఏంటన్నది అప్పుడే మనకి ఇంకా క్లారిటీ రావటం లేదు. కానీ ప్రస్తుతానికైతే మార్చి పంతొమ్మిదో తారీఖు దురంధర్ టూను ముందే అనౌన్స్ చేశారు వాళ్ళ దురంధర్ సినిమా దీంట్లోనే సీక్వెల్ పంతొమ్మిది మార్చి పంతొమ్మిది అని చెప్పి వాళ్ళు ముందే అనౌన్స్ చేశారు. టాక్సిక్ కూడా ఎప్పటి నుంచో మార్చి పంతొమ్మిది అని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు. మరి రెండు పెద్ద సినిమాలు ఒకే రోజు విడుదలవడం డెఫినెట్గా ఒక రెండు సినిమాలకి నష్టం కలిగించేదే. ఇప్పుడు ఉదాహరణకి దురంధర్ ఏ విధమైనటువంటి అంచనాలు లేకుండానే ఇప్పుడు వెయ్యి కోట్లు పైగా వసూలు చేసింది. అయితే మొదటి రోజు కేవలం ఆ సినిమాకి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కోట్లు వచ్చాయి మొదటి రోజు. కానీ ఇప్పుడు ఈ దురంధర్కు ఉన్నటువంటి క్రేజ్కి దురంధర్ టూకి డెఫినెట్గా యాభై అరవై కోట్లు ఓపెనింగ్ వస్తుందని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ టాక్సిక్ సినిమా వస్తే డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతుంది. అలాగే కేజీఎఫ్ వన్ టూ తర్వాత యష్ నటించినటువంటి సినిమా కావడం వల్ల దీనికి విపరీతమైనటువంటి క్రేజ్ ఉంటుంది. మరి దురంధర్తో పోల్చితే ఆ ఆ రేంజ్ కలెక్షన్స్ కాకపోయినా దీనికి కూడా ఒక ఒక రేంజ్లో కలెక్షన్స్ ఉంటాయి. మరి అటువంటిది రెండు సినిమాలు మార్చి పంతొమ్మిదో తారీఖున వస్తే ఏంటి పరిస్థితి? రెండు కూడా కలెక్షన్స్ షేర్ చేసుకోవాల్సింది. అయితే యష్కి ఇటు మన తెలుగులోనూ మంచి మార్కెట్ ఉంది, కన్నడలో ఇంక విపరీతమైనటువంటి పట్టు ఉంది. కాబట్టి ట్రాక్ దురంధర్కి తెలుగులో అంటే మన సౌత్ ఇండియాలో మరీ అంత ఇది లేదు. ఇప్పుడు తెలుగులో దురంధర్ పార్ట్ వన్ని డబ్బింగ్ చేసినా కూడా మరీ అంత ఇది లేదు కాబట్టి దురంధర్కి కొంత ఎఫెక్ట్ అవుతుంది. మరి దీన్ని ఎలాగా ఇది చేస్తారన్నో చూడాలి. అంతకుముందు పుష్ప టూ విడుదలయ్యే టైంకి చావా కూడా అసలు విడుదల అవ్వాల్సినటువంటి ఇది ఉంది. వాళ్ళు కూడా అదే టైంకి ముందే చావా పుష్ప కంటే ముందే వాళ్ళు విడుదల తేదీని అనౌన్స్ చేసి ఉన్నారు. పుష్ప ఏమో పుష్ప టూ కనీసం ఒక రెండు సార్లు ఎన్నిసార్లు వాయిదా పడి ఫైనల్గా లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఫిఫ్త్ వచ్చింది. అదే రోజున రావాల్సినటువంటి చావా సినిమాని వాళ్ళు వ్యూహాత్మకంగా పోస్ట్ పోన్ చేసి జనవరిలోనే ఎప్పుడో విడుదల చేశారు. అది ఎంత పెద్ద విజయం సాధించిందో మనం చూసాం. అంటే రెండు పెద్ద సినిమాలు ఒకే రోజు రావడం అన్నది డెఫినెట్గా ఇద్దరికీ నష్టం కలిగించేది కాబట్టి ఆ విధంగా చేశారు. పైగా రెండు సినిమాల్లోనూ హీరోయిన్ రష్మిక మందన్న కాబట్టి వాయిదా వేయడం అన్నది అటు పుష్పకి పెద్ద ప్లస్ అయింది. అట్ the same time చావాకు కూడా చాలా పెద్ద ప్లస్ అయింది. రెండు వేల ఇరవై ఐదులో స్టార్టింగ్ స్టార్టింగ్ అతిపెద్ద విజయం సాధించిన సినిమాగా ఒక చిర మంచి దీన్ని దక్కించుకుంది, ఒక క్రెడిట్ని తీసుకోగలిగింది. కానీ ఇప్పుడు మార్చి పంతొమ్మిదిన టాక్సిక్ దురంధరం వస్తుంటే వారం రోజులు వ్యవధి తర్వాత పెద్ది వస్తుండడం డెఫినెట్గా కొంత ఇది అని చెప్పొచ్చు. అంటే ఈ రెండు సినిమాలు ఒకవేళ అంటే ఆల్రెడీ దురంధర్ టూ అయితే డెఫినెట్గా అది ఇంకో బ్లాక్ బస్టర్ అని అందరూ ఫిక్స్ అయిపోయి ఉన్నారు. అలాగే కేజీఎఫ్ వన్ టూ తర్వాత విపరీతమైనటువంటి మార్కెట్ వచ్చినా కూడా, విపరీతమైనటువంటి క్రేజ్ వచ్చినా, ఎన్నో ఆఫర్లు వచ్చినా సినిమా చేయకుండా ఈ సినిమా కోసం ఆగిపోయాడు యష్. అఫ్కోర్స్ రామాయణంలో రావణుడి క్యారెక్టర్ చేస్తున్నాడు, అది ఇంకా రెండు వేల ఇరవై ఆరు దీని తర్వాత వస్తుంది. అంటే అంత ఆచితూచి, అంటే ఈ కేజీఎఫ్తో వచ్చినటువంటి ఈ క్రేజ్ ఎట్టి పరిస్థితుల్లో తగ్గకూడదు, పెరగాలి తప్ప తగ్గకూడదు అనేటువంటి ఒక కృత నిశ్చయంతో, ఒక స్థిరమైనటువంటి సంకల్పంతో అతను వేరే సినిమా చేయకుండా ఈ సినిమాతో వస్తున్నాడు. మరి ఈ రెండు సినిమాలు ఇంత పెద్ద భారీ బడ్జెట్ సినిమాలు, భారీ అంచనాలతో వస్తున్నటువంటి సినిమాలు వచ్చిన ఒక వారం రోజులకి ఇది రావడం అంటే కొంచెం డెఫినెట్గా కొంచెం గండం లాంటిదని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నాం, దురంధర సినిమా ఎప్పుడో డిసెంబర్ ఐదున విడుదలయ్యి ఇప్పటికి కూడా still strong, still going strong. మరి అటువంటిది దురంధర్ టూకి విపరీతమైనటువంటి క్రేజ్ ఉంటే అది డెఫినెట్గా వారం పది రోజులైతే ఒక ఊపు ఊపేస్తుంది ఆ సినిమా కూడా. మరి ఇదేమో ఆల్రెడీ అనౌన్స్ చేసి ఉన్నారు మార్చి ఇరవై ఏడు కమింగ్ అని చెప్పి, మరి వాయిదా వేస్తారా లేకపోతే ఈ రెండు ఒకవేళ ఈ రెండు సినిమాలు ఒకే రోజు రాకూడదని చెప్పి ఆ సినిమా ఒకవేళ వెనక్కి వస్తే మళ్ళీ ఆ విధంగా కూడా ఇబ్బంది. అలా అని చెప్పి మనం పెద్ద సినిమాని తక్కువ చేయడానికి లేదు. చెప్పాం కదా ఇప్పటికే ఏఆర్ రెహమాన్ సంగీత దర్శకత్వంలో వచ్చినటువంటి ఆ పాట ఎక్కడికో వెళ్ళిపోయింది. జాన్వీ కపూర్కి ఇటు మన తెలుగులోనూ బాలీవుడ్లోనూ విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది. అలాగే సానా బుచ్చిబాబు కూడా సానా బుచ్చిబాబు కూడా ఉప్పెన లాంటి అంటే కొత్త వాళ్ళతో తీసి ఒక సినిమాని వంద కోట్లు కొల్లగొట్టినటువంటి సినిమా తర్వాత అతను అంటే దాదాపుగా నాలుగైదు సంవత్సరాలు ఎప్పుడో కరోనా టైంలో వచ్చి అది విజయం సాధించింది. ఆ సినిమా తర్వాత వైష్ణవ్ తేజ్ కొన్ని సినిమాలు చేశాడు, హీరోయిన్ కృతి శెట్టి బోల్డెన్ సినిమాలు చేసింది. కానీ డైరెక్టర్ బుచ్చిబాబు మాత్రం ఆ ఆ సినిమా తర్వాత ఈ సినిమా కోసం ఆగిపోయి అతను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. పైగా ఈ సినిమాలో మన రంగస్థలం, పుష్ప వన్, పుష్ప టూ తోటి అతి గొప్ప విజయాలు తీసుకున్నటువంటి సుకుమారు వన్ ఆఫ్ the డైరెక్టర్స్గా ఉన్నాడు ఈ cinema, sorry one of the ప్రొడ్యూసర్స్గా ఉన్నాడు, నిర్మాతల్లో ఒకరిగా ఉన్నాడు. ఇంకా సుకుమారు నిర్మాతల్లో ఒకరిగా ఉన్నాడంటే ఆటోమేటిక్గా క్రియేటివ్ సైడ్ కూడా ఆయన ఇది ఇన్పుట్స్ అనేవి ఉంటాయి. పైగా ఈయన సానా బుచ్చిబాబు సుకుమారికి ప్రీ ప్రీ శిష్యు ప్రియమైన శిష్యుడు కాబట్టి డెఫినెట్గా దానికి కథ కథా కథనాలకి మెరుగులు దిద్దడంలో కానీ, చిన్న చిన్న ఏమైనా ఉంటే సరిదిద్దడంలో కానీ సుకుమార్ చాలా కీలక పాత్ర పోషించుంటాడు, పోషించే ఉంటాడు. కాబట్టి పెద్ది సినిమాని మనం ఎక్కడా తీసేయడానికి కూడా లేదు. కానీ రెండు ఇందాక మనం చెప్పుకున్నట్టు దురంధర్కి విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది, ఆ టాక్సీకి విపరీతమైన క్రేజ్ ఉంది. ఆ రెండు పెద్ద సినిమాలు వచ్చిన వారం రోజుల వ్యవధిలోనే పెద్ద సినిమా రావడం మన తెలుగులో అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ డెఫినెట్గా హిందీలో అయితే ఒక ముక్కోణపు పోటీలాగా ఉంటుంది. ఈ దీన్ని ఎలాగా ఈ పెద్ద సినిమా ఎలా అధిగమిస్తుంది అన్నది మనం వేచి చూడాలి.